ఆదివారం చాలా శక్తివంతమైన అమావాస్య రానుంది. కాబట్టి ఇలాంటి శక్తివంతమైన అమావాస్య రోజున, ఈ అమావాస్య అతేంద్రియ శక్తులు కలిగినటువంటి అమావాస్య కాబట్టి ఎవరైతే గుమ్మానికి ఇది ఒక్కటి కడతారో వారికి కటిక దరిద్రాన్ని తొలగించుకుని అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు, ఆయు ఆరోగ్యాలతో ఆనందంగా ఉంటారు. కాబట్టి ఈ మరి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి ఏది కట్టాలో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది డబ్బు సమస్యలతో ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునే దగ్గర వరకు ఎన్నో నానా తంటాలు పడుతూ ఉంటారు. కానీ ఎంత సంపాదించినా చివరి వరకు చేతిలో చివ్వి చిల్లి గవ్వ కూడా మిగలదు. కాబట్టి ఇలాంటి అష్ట కష్టాలను అనుభవించే వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి అమావాస్య అనేది మిస్ కాకుండా గుమ్మానికి ఇది ఒక్కటి కట్టండి. ఇలా కట్టడం వల్ల మీకున్న ఎలాంటి కష్టాలు సమస్యలు అయినా అన్నీ తొలగిపోతాయి. ఇక ఆగస్టు నాలుగు ఆదివారం అమావాస్య వచ్చింది. దీనినే చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఈరోజు ప్రాముఖ్యత ఏంటంటే ఈరోజు ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలో కూడా ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. ఆగస్టు అమావాస్య తిథి ఆగస్టు మూడు శనివారం మధ్యాహ్నం మూడు గంటలకు ముప్పై ఒక్క నిమిషాల నుంచి అమావాస్య గడియాలు ప్రారంభం అవుతాయి. ఆగస్టు నాలుగు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు అమావాస్య గడియాలు ఉంటాయి. ఒక్కో అమావాస్యకు ఒక్కొక్క ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఆగస్టులో వచ్చే ఆషాఢ అమావాస్యను చుక్కల అమావాస్య అని కూడా పిలుస్తారు. చుక్కల అమావాస్య రోజున పితృదేవతలను తలుచుకున్న, గౌరీ వ్రతం చేసిన, దీప పూజలు చేసిన గొప్ప ఫలితాలు వస్తాయి. ఉత్తరాయణం మొత్తం దైవ కార్యాలకు దక్షిణాయనం మొదలైన వెంటనే వచ్చే అమావాస్యను ఆషాఢ అమావాస్య లేదా చుక్కల అమావాస్య అని పిలుస్తారు. ఈ రోజున పితృదేవతలకు ఆహ్వానం పలుకుతారు, తర్పణాలు విడిచిపెడతారు. ఈరోజు చేసే దాన ధర్మాలు విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. పితృకర్మలు నిర్వహించిన వారి పేరుతో దాన ధర్మాలు చేసిన విశేషమైన ఫలితాలను మీరు పొందుతారు. ఆషాఢ అమావాస్య రోజున కొన్ని ప్రాంతాలలో గౌరీ పూజను నిర్వహిస్తారు. ఆషాఢ అమావాస్య మర్నాటి నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. ఆషాఢ మాసం నుంచి సూర్యుడు దక్షిణాయనం వైపు ప్రయాణిస్తాడు. ఫలితం పగటి వేళలో తగ్గి రాత్రి వేళలు పెరుగుతాయి. వాతావరణంలో వేడి తగ్గుతుంది. ఫలితంగా బద్ధకం, అనారోగ్య సమస్యలు పెరుగుతాయి.
వాటిని పారద్రోలి వెలుగుని వేడిని ఇచ్చేందుకు సూచనంగా దీప పూజ చేస్తారు. ఇక దీపాలను వెలిగిస్తారు. దీపాలను పసుపు కుంకుమ పువ్వులతో అలంకరించి గౌరీదేవికి ప్రత్యేక పూజ చేస్తారు. పూజ అనంతరం గోమాతకి అరటిపండు తినిపించి ప్రదక్షిణలు చేసి కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రతి ఒక్కరూ ఇలా చేస్తూ ఉంటారు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఇలా చేస్తూ ఉంటారు. ఇక అమావాస్య రోజున నిమ్మకాయలు నరదృష్టి నుంచి దూరం చేయడానికి అత్యంత శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఇది చుక్కల అమావాస్య రోజు నరదృష్టి పోవడానికి చేయవలసిందల్లా నిమ్మకాయలు నాలుగు భాగాలుగా కోసి తమలపాకు మీద కాస్త ఉప్పు వేసి ఆ నిమ్మకాయ ముక్కల నుంచి పసుపు కుంకుమ వేసి పెట్టాలి. సాయంత్రం ఏడు గంటల నుండి ఆ రాత్రి పదకొండు గంటల వరకు ఇలా ఇంట్లో ఒక మూలన పెట్టవల్ పెట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ దూరం కావడంతో పాటు నరదృష్టి కూడా తొలగిపోతుంది. పట్టి పీడిస్తున్న దరిద్రం కూడా వదులుతుంది. అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును వేసి ఇల్లును తుడవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, దరిద్రమైన బాధలు తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ఉన్న చెడు శక్తుల ప్రభావం కూడా తొలగించుకోవచ్చు. కాబట్టి ఇలా అమావాస్య తిథుల్లో ఖచ్చితంగా ఇలా రాళ్ళ ఉప్పును వేసి ఇల్లును తుడిచినట్లయితే ఇంట్లో ప్రతి శక్తులు అనేవి దూరం అవుతాయి. ఇలాంటి పవిత్రమైన అమావాస్య రోజుల్లో గంగా నది స్నానం చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. లేదా మీకు నదులకు వెళ్ళడానికి వీలు కానప్పుడు ఇంట్లో ఉన్న గంగా జలాన్ని తీసుకొని స్నానం చేసి నీటిలో వేసుకొని స్నానం కూడా చేసుకోవచ్చు. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘం సమర్పించండి. తర్వాత మీ పూజా మందిరంలో దీపాన్ని వెలిగించాలి. మీరు ఈరోజు ఉపవాసం ఉండగలిగితే ఈరోజు ఉపవాసం కూడా ఉంటే చాలా మంచిది. కాబట్టి ఇలాంటి పవిత్రమైన అమావాస్య తిథుల్లో ఇలా నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే మనకున్న సమస్యలు కొంతవరకైనా తీరిపోతాయి. మరి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి ఏది కట్టాలి, ఏది కడితే మనకున్న సమస్యలు తొలగిపోతాయి? అలాగే ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైన అమావాస్య. ఇది సామాన్యమైనది కాదు. ఈ అమావాస్య అనేది యాభై సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి ఈ అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాలు, పూజలు అనేవి అత్యంత గొప్ప ఫలితాలను ఇస్తాయి. అయితే ఈ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి ఇది కడితే గనక ఖచ్చితంగా మీ జీవితంలో ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. మీ అదృష్టం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. మీ సంపద అనేది రోజు రోజుకు రెట్టింపు అవుతుంది. అంతేకాదు సకల దరిద్రాల నుండి విముక్తి పొందుతారు. అమావాస్య ఆదివారంతో కలిసి వస్తే అది చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య.
సాధారణంగా హిందూ సాంప్రదాయాల్లో ఆదివారానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఆదివారం రోజున ఏ చిన్న పరిహారం చేసినా పెద్ద ఫలితాలను ఇస్తుంది. మన హిందూ సాంప్రదాయ ప్రకారం గుమ్మానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇంట్లోకి మన ఇంట్లోకి మంచైనా చెడు అయినా రావాలి అన్న గుమ్మం నుండే వస్తుంది. అందుకే గుమ్మానికి ఎప్పుడైనా సరే పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ఎంత పరిశుభ్రంగా ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి తొందరగా వస్తుంది. కాబట్టి ఇలాంటి గుమ్మాలు ఖచ్చితంగా ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇలా ఉండడం వల్ల లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. అయితే ఆదివారం అమావాస్య రోజున ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో గుప్పెడు రాళ్ళ ఉప్పును వేయండి. మీ ఇంట్లో ఉన్న వాడుకునే ఉప్పు వేయకండి, కొత్త రాళ్ళ ఉప్పును తెచ్చుకొని వేయండి. ఇలా రాళ్ళ ఉప్పును వేసిన తర్వాత ఐదు తులసి ఆకులను వేయండి, ఐదు లవంగాలను వేయండి. ఇలా వేసిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపును కూడా వేయండి. ఈ వీటన్నిటిని కూడా మీరు ఆ ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఈ మూటను అనేది ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. చాలామందికి రెండు ప్రధాన ద్వారాలు ఉంటాయి. అంటే ఎక్కువైతే మీరు ఏ ఇంటి తలుపు అంటే ఇంటి ప్రధాన ద్వారం ముందు నడుస్తూ ఉంటారో అలాంటి ఇంటి ప్రధాన ద్వారానికే ఇది కట్టాలి. చాలామందికి రెండు రెండేసి ఉంటాయి కదా, ఎక్కువైతే మీరు ఎక్కడ నడుస్తారో దానికి ఈ మూటని అనేది కట్టండి. ఇది కట్టేటప్పుడు మీ మనసులో అంటే మీకున్న సమస్యలు ఏంటో చెప్పుకొని ఈ మూటని మీ ఇంటి ప్రధాన ద్వారానికి పైభాగంలో కట్టండి. ఎవరైతే ఇలా అమావాస్య తిథి రోజున ఇలా రాత్రి సమయంలో పన్నెండు లోపు కట్టడం వల్ల మీకున్న ఏ సమస్యలైనా ఆర్థిక సమస్యలు, సంపద సమస్యలు, ధన ద్వారాలు ఎవరికైతే మూసుకోబడతాయో వారికి కూడా ధన ద్వారాలు అనేవి తెరుచుకోబడతాయి. మీకు చెడు కన్ను, చెడు దృష్టి ఇలాంటివి ఏమున్నా ఇలా అమావాస్య రోజు కట్టడం వల్ల మీ పైన కానీ ఇంటిపైన కానీ ఇలాంటి దిష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి చాలామంది ఇరుగు పొరుగు వారి దృష్టి అనేది మనకు తగులుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల దిష్టి దోషాల నుండి బయటపడవచ్చు.